Hi hello everyone, welcome to Matladukundam Mama YouTube channel. మామ చిరంజీవి అనిల్ రావిపూడి కాంబినేషన్లో ఒక సినిమా వస్తుంది అన్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ సినిమాపై భారీ స్థాయిలో అంచనాలు అయితే నెలకొన్నాయి మామ. అనిల్ రావిపూడి సైతం సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో భారీ బ్లాక్ బస్టర్ హిట్ను సొంతం చేసుకున్నారు మామ. అయితే చిరంజీవి అనిల్ రావిపూడి కాంబోకు ఈ యొక్క సినిమాకు సంబంధించినటువంటి ఆసక్తికర విషయాలు ప్రస్తుతం సోషల్ మీడియా వేదికగా తెగ వైరల్ అవుతున్నాయి మామ. చిరంజీవికి అనిల్ రావిపూడి ఇప్పటికే బేసిక్ ఐడియా చెప్పగా ఆ ఐడియా మెగాస్టార్కు ఎంతగానో నచ్చిందని సమాచారం. ఈ మధ్య కాలంలో వాల్తేరు వీరయ్య మినహా సరైన సక్సెస్ లేని చిరంజీవికి అనిల్ రావిపూడితో వర్క్ చేయాలని ఆయన యొక్క అభిమానులు సైతం ఎందరో మంది కోరుకుంటున్నారు మామ. త్వరలో అనిల్ రావిపూడి వైజాగ్ లో తన యొక్క టీంతో కలిసి స్క్రిప్ట్ వర్క్ చేయబోతున్నారని, ఆ తర్వాత నెల రోజుల అనంతరం ఫైనల్ నెరేషన్ ఇవ్వనున్నారని సమాచారం అయితే అందింది. మెగాస్టార్ చిరంజీవి కామెడీ టైమింగ్ కు సైతం ఎంతో మంది ప్రేక్షకులు ఆయన యొక్క ఫ్యాన్స్ అయితే ఉన్నారు మామ. ఆయన కామెడీని చాలా ఇష్టపడే వాళ్ళు ఉన్నారు. చిరంజీవిని సరిగ్గా తెరపై చూపిస్తే ఏ రేంజ్ లో రికార్డులు క్రియేట్ అవుతాయో ఇప్పటికే చాలా సినిమాలు ప్రూవ్ చేశాయి మామ. చిరంజీవి అనిల్ రావిపూడి కాంబో సైతం అదే స్థాయిలో బాక్సాఫీస్ వద్ద మ్యాజిక్ క్రియేట్ చేసే ఛాన్స్ అయితే ఉంది. Chiranjeevi Anil Ravipudi combo Shine Screen Movies banner పై తెరకెక్కే ఛాన్స్ అయితే ఉంది మామ. సంక్రాంతికి వస్తున్నాం సినిమా తర్వాత అనిల్ రావిపూడి డైరెక్షన్ లో తెరకెక్కుతున్నటువంటి సినిమా కావడంతో ఈ సినిమాపై భారీ అంచనాలు అంతకంతకు పెరుగుతూ ఉన్నాయి మామ. సంక్రాంతికి వస్తున్నాం వెంకటేష్ కెరీర్ లో the biggest hit గా నిలవగా సీనియర్ హీరోల వారికి తగ్గట్టుగా వారి యొక్క స్టైల్ కు అనుగుణంగా సినిమాలను తెరకెక్కిస్తూ అనిల్ రావిపూడి సత్తా చాటుతున్నారు మామ. అనిల్ రావిపూడి యొక్క బలం కామెడీ కాగా ఈ దర్శకుడికి ఇండస్ట్రీలో తిరుగులేదని కామెంట్లు అయితే వ్యక్తమవుతున్నాయి. ఈ యొక్క కామెంట్లు నిజమే మామ. ఎందుకంటే సీనియర్ హీరోలకి ఏ విధంగా తీయాలి అన్న ఆలోచన, తన యొక్క స్క్రిప్ట్ వర్క్ కావచ్చు, తన యొక్క మంచి మంచి డైలాగ్స్ కావచ్చు, స్క్రిప్ట్ లో ఉండేటటువంటి నెరేషన్స్ కావచ్చు, స్క్రీన్ ప్లే కావచ్చు, మనకు ప్రేక్షకులకు అంటే ఫ్యామిలీ ఆడియన్స్ కు తగ్గట్టుగా ఉంటుంది మామ. మరి ఇంకొక విషయం చెప్పాలంటే ప్రతి ఒక్క సీనియర్ హీరో తనకు తగ్గట్టుగా ఒక సినిమా తీసి మంచి హిట్లు కొడుతున్నారు మామ. ఉదాహరణకి వెంకటేష్ సీనియర్ హీరో కాగా ఆయనకు తగ్గట్టుగా కథలను ఎంచుకుంటూ ఆయన స్టైల్లో ఒక మంచి మంచి హిట్లు కొడుతున్నారు, బ్లాక్ బస్టర్ హిట్లు కొడుతున్నారు మామ. బాలయ్య కూడా అంతే, తనదైన రీతిలో సత్తా చాటుతూనే పోతున్నారు. ప్రతి ఒక్క డైరెక్టర్ని ఎంచుకునే విధానమే కావచ్చు, స్క్రిప్ట్ సెలక్షనే కావచ్చు, చాలా బాగా ఉంటుంది బాలయ్యది ఈ మధ్య. కానీ మన మెగాస్టార్ చిరంజీవిది స్క్రిప్ట్ సెలక్షన్ అటు ఇటుగా అవుతుంది. ఎందుకంటే మెగాస్టార్ యొక్క ప్రెజెంటేషన్ ఈ మధ్య చాలా బాగా లేదు. ఒక వాల్తేరు వీరయ్యలో తప్ప మిగతా అన్నిట్లలో ఓ మోస్తారుగా ఉంటుంది మామ. ఇది మామ ఈ రోజు నేను చెప్పాలనుకున్నటువంటి విషయాలు. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుందని భావిస్తున్నాను మామ. అనిల్ రావిపూడి యొక్క కాంబినేషన్ లో ఈ మూవీ బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందని నా యొక్క అభిప్రాయం మామ. ఎందుకంటే ఫ్యామిలీ ఆడియన్స్ కి తగ్గట్టుగానే అనిల్ రావిపూడి ఎప్పుడు కసరత్తులు చేస్తూ ఉంటాడు మామ. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుందని భావిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి మామ. దయచేసి ఈ వీడియో మొత్తం పూర్తిగా చూడండి మామ. ఒక మంచి కామెంట్ అయితే పెట్టండి మామ. జై హింద్.